Welcome to our channel Pullapantula Ramamurthy world teacher. Telugu భాషావేత్తలు ప్రతినిత్యం కూడా పఠించేటువంటి గ్రంథం, ఓరియంటల్ కళాశాలల్లో చదివేటువంటి పిల్లలకి పాఠ్యభాగంగా ఉన్నటువంటి గ్రంథం అహోబల పండితీయం. ఆ అహోబల పండితీయం అనేటువంటిది గొప్ప వ్యాకరణ గ్రంథం. పరిచ్ఛేదాల రూపంలో ఉన్నాయి దాంట్లో మొత్తం కూడా. ఆ అహోబల పండితీయం అసలు రాసింది ఎవరు అనేటువంటి విషయం చాలా మందికి కూడా తెలియదు. ఆ అహోబల పండితీయం రాసినటువంటి వారిని గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. కవిత్వం నామ జన్మాంతరాగత సంస్కార విశేష మధ్యే ఉత్పన్నం వా అపహాస్యం స్యాత్ అంటాడు కావ్యాలంకార సూత్రవృత్తిలో వామనాచార్యులు. కవిత్వం కానీ పాండిత్యం కానీ రావాలి అంటే పూర్వజన్మ సుకృతం అన్నా అయి ఉండాలి, మంత్రబలం అన్నా అయి ఉండాలి, ఉపాసనా బలమన్నా అయి ఉండాలి. ఈ మూడిట్లో ఏ ఒక్కటి ఉన్నా కానీ కవిత్వం పాండిత్యాలు అనేటువంటివి వస్తాయి. ఆల్రెడీ వాళ్ళు ఆ విధంగా జన్మించే తల్లి కడుపులో పుడతారనమాట. అటువంటి వాళ్ళల్లో తెలుగు భాషకే ఎంతో సేవ చేసినటువంటి అహోబల పండితం అనేటువంటి గ్రంథాన్ని రచించినటువంటి గాలి నరసయ్య శాస్త్రి గారు. వీరు తెలుగు భాష ఎంతో కృషి చేసినటువంటి మహనీయుడు. వీరిని గురించి ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. ఆంగ్ల భాషా వైశిష్ట్యాన్ని ఇనుమడింపజేసేటువంటి విధంగా తెలుగు భాషా వ్యాకరణాన్ని ఎంతో అభివృద్ధి చేసిన అష్టభాషా స్ఫురత్ శాస్త్రవేత్త గాలి నరసయ్య శాస్త్రి గారు. అభినవ అభినవ వాగనుశాసన కవి మహామహోపాధ్యాయ భట్టారక బిరుదాంకితులు, సకల శాస్త్ర పారంగతులు, మహాకవి శ్రీ అహోబల పండితుడు. వీరు క్రీస్తు శకం పదహారు వందల నలభై ఐదు పదిహేడు వందల ముప్పైవ సంవత్సరంలో జీవించి ఉన్నారు. వీరి నిజనామధేయం గాలి నరసయ్య శాస్త్రి గారు. వీరు వినుకొండ ప్రాంతానికి చెందినటువంటి ఉమ్మడివరం అగ్రహారం గోకనకొండలకు చెందినటువంటి వారు కావడం అనేటువంటిది ఈ ప్రాంత ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం, పూర్వజన్మ సుకృతం. తెలుగు భాషాభివృద్ధికి ఎంతో తోడ్పడినటువంటి మహనీయుడు నన్నయ భట్టారకుడు, అథర్వణాచార్యుడు. వారి తరువాత అదే మార్గంలో తెలుగు వ్యాకరణ సాంప్రదాయంలో అహోబల పండితీయం, దాన్నే కవి శిరోభూషణం అని కూడా అంటాం, అనే విస్తారమైనటువంటి సమగ్రమైన భాష మహాభాష్యాన్ని సంస్కృత వ్యాఖ్యానంతో రచించి తెలుగు వ్యాకరణ ప్రపంచంలో అహోబల పండితునిగా గాలి నరసయ్య శాస్త్రి గారు ప్రసిద్ధి చెందారు.
వారిని గురించి తెలుసుకోవడం అనేటువంటిది కూడా మనందరి యొక్క అదృష్టమే. వీరు రచించినటువంటి ఇతర గ్రంథాలు చాలా ఉన్నాయి, వాటిల్లో కొన్ని లభ్యమవుతున్నాయి. కాళింది కన్యాపరిణయం అనేటువంటి పద్య ప్రబంధం, అహోబల నారసింహ శతకం, అహోబల గరుడాచల క్షేత్ర చరిత్ర, యక్షగానం, ఇలాంటి గ్రంథాలన్నింటినీ కూడా ఈ గాలి నరసయ్య శాస్త్రి గారు రచించారు, రచించి తరించారు. ఆంధ్ర వ్యాకరణ సాంప్రదాయం మునిత్రయంలో మూడవ వాడైనటువంటి అహోబల పండితుడిగా పిలువబడేటువంటి ఈ గాలి నరసయ్య శాస్త్రి గారు మహామహిమాన్విత చరిత్రని భారద్వాజ గోత్రీయుడు. ఈయన జపతప సంపన్నుడు, లక్ష్మీనారసింహునికి వీరభక్తుడు, భారతదేశం పట్టనంత యశస్సంపన్నుడు అనటంలో సందేహం ఏమాత్రం లేని.